కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజనలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి మేకల రవి డిమాండ్ చేశారు. వరంగల్లో పేరుకుపోయిన సమస్యలు తక్షణమే పరిష్కరించాలి, లేకపోతే CPI పార్టీ ఆందోళన కార్యక్రమాలు చేపడుతుందని హెచ్చరించారు. వరంగల్ శివనగర్లోని CPI జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర విభజనలో కేంద్రం ఇచ్చిన హామీలు బయ్యారం ఉక్కు కర్మాగారం, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఏదైతే సాధించుకున్నామో కూడు గూడు నీడ కావాలని తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత డబుల్ బెడ్రూమ్ పేరు చెప్పి గత ప్రభుత్వం ఏ ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన దాఖలాలు కనిపించట్లేదు. ఈ ప్రభుత్వం కూడా, ఈ ప్రభుత్వానికి మేము వాళ్ళు కలిసి పోటీ చేసిన మా శాసనసభ్యులు కూనంనేని గారు ఎన్నికైనా కూడా పేద ప్రజల పక్షాన ఉండి పోరాటాలు చేసే కమ్యూనిస్ట్ పార్టీగా ప్రజలు నాలుకలాగా ఉండాలనే అదే వారసత్వంతో పుణికిపుచ్చుకుని వరంగల్ జిల్లా వ్యాప్తంగా మేము పోరాటాలు చేయదలుచుకున్నాం. రానున్న కాలం లోపల ఇక్కడ ప్రారంభించినటువంటి విమానాశ్రయం నిధులు కేటాయించి త్వరితగతంగా పూర్తి చేయాలి. అదేవిధంగా ఈ విభజన హామీలో ఏదైతే అంశాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో కోచ్ ఫ్యాక్టరీ, దాని తర్వాత బయ్యారం ఉక్కు పరిశ్రమ, దాని తర్వాత గిరిజన కళాశాలను హాస్టల్ని ఏర్పాటు చేయాలని మనకు ఉమ్మడి విభజన హామీలో ఇచ్చిండ్రు. దానికి అరకొర నిధులు ఇచ్చి ప్రారంభించిన తప్ప ఈ వరంగల్ జిల్లా మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారు ఈ పాలక ప్రభుత్వాలు. వెంటనే ఈ రైల్వే వ్యాగన్ పరిశ్రమ స్థానంలోనే ఇంకా కోచ్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ నిర్మించాలని మరొకసారి CPI పార్టీగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వెంటనే నువ్వు ఇచ్చిన విభజన హామీలో బయ్యారం ఉక్కు పరిశ్రమను ప్రారంభించాలి. ములుగులో గిరిజన యూనివర్సిటీ కోసం అర అరకొర నిధులు ఇచ్చి నువ్వు ప్రారంభించలేదు, వెంటనే దాన్ని ప్రారంభించాలి. ఇంకా ఈ పార్కు ఏర్పాటు చేసింది కదా ప్రభుత్వం, అందులో స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇంకా చాలా ఈ వరంగల్ జిల్లాలో నిరుద్యోగ సమస్యపై సమస్య పరిష్కారం కోసం భారీ పరిశ్రమలు అనేటివి నెలకొల్పాలి. ఈ పాలకుల నిర్లక్ష్యం వలన అది ఏ రాజకీయ పార్టీ అని చెప్తలేను, పని చేయాలనుకుంటే నీతి నిజాయితీతోటి వరంగల్ జిల్లా కావాల్సిన ప్రజలకు అన్యాయం జరిగిందని గొంతెత్తి కూస్తే CPI పార్టీ అలా కూస్తున్నా కూడా ఈ పాలక ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉన్నది. ఇప్పటికైనా ఈ ఇక్కడ ఎన్నికైన ప్రధానమంత్రులు సైతం మంత్రులు అయితే అందరు సైతం వరంగల్ జిల్లా మీద కన్న మమకారం ఉంటే, ఈ పుట్టిన గడ్డ మీద ఉంటే ఈ ప్రభుత్వానికైనా వెంటనే ఇక్కడ భారీ పరిశ్రమలన్నీ స్థాపించాలి. అండర్ గ్రౌండ్ సిస్టమ్ను ఇంకా ఏర్పాటు చేసి ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించాలి. ప్రజల అవసరాలకు అనుగుణంగానే ఇక్కడ ఇంకా విస్తృతమైన ఇంటర్నల్ రోడ్లు ఏర్పాటు చేయాలి. దాని తర్వాత ఏదైతే పేద ప్రజలకు ఉన్నారో ఈ విద్యా వైద్యాన్ని ప్రైవేటీకరణ దిశ లోపల ఈ ప్రభుత్వాలు తీసుకుపోతున్నాయి. వెంటనే విద్యా వైద్యం అనేది ప్రభుత్వ ఆజమాయిషీలో ఉండే విధంగా మేము గట్టి పోరాటాలు నిర్వహిస్తాం. ఈ ప్రభుత్వం కూడా విద్యా వైద్యం మీద తగిన చర్యలు తీసుకోవాలి.